Welcome to TopTeluguNews. Nandyal జిల్లా గోస్పాడు మండలంలోని ఉగాది పండుగ సందర్భంగా అంకాలమ్మ తిరునాళ్లలోని ఎద్దుల బల ప్రదర్శన పోటీలు ప్రారంభించిన మంత్రి ఎన్.ఎం.డి ఫరూక్. గోస్పాడు మండలం మార్చి 31 సాంబవర గ్రామంలో ఉగాది పండుగ సందర్భంగా గ్రామంలో ప్రతి ఏడు అంగరంగ వైభవంగా జరిగే అంకాలమ్మ తిరునాళ్లలోని ఎద్దుల బల ప్రదర్శన పోటీలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. సాంబవర గ్రామంలో ఉగాది పండుగ సందర్భంగా అంకాలమ్మ తిరునాళ్లలోని ఎద్దుల బల ప్రదర్శన పోటీలను ముఖ్య అతిథిగా రాష్ట్ర న్యాయ మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్.ఎం.డి ఫరూక్ హాజరై ఎద్దుల బల ప్రదర్శన పోటీలను ప్రారంభించారు. అనంతరం గ్రామ సమస్యలపై నాయకులను అడిగి తెలుసుకున్నారు. మంత్రి వెంట DC chairman Chabolu Elias, Sambavaram Urdu school DA Asmuddin, Sambavaram Telugu Desam party నాయకులు ఆదినారాయణ, మాజీ కౌన్సిలర్ మిద్దె హుస్సేన్, జిల్లెల చంద్రశేఖర్ రెడ్డి, గోపాల్ రెడ్డి, తులసిరెడ్డి చంద్ర తదితరులు పాల్గొని ఎద్దుల బల ప్రదర్శన పోటీలను తిలకించారు. అనంతరం మధ్యాహ్నం గ్రామ ప్రజలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని గ్రామ పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై అంకాలమ్మ తిరునాళ్లను విజయవంతం చేసినందుకు గ్రామస్తులంతా కృతజ్ఞతలు తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పవిత్ర రంజాన్ పండుగ పురస్కరించుకుని ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న ముస్లిం సోదరులు మత గురువు రంజాన్ పండుగ ప్రత్యేకతను వివరించారు. భారీగా ప్రార్థనలో పాల్గొన్న ముస్లిం సోదరులు ప్రార్థన అనంతరం ఒకరికొకరు ఆత్మీయంగా పలకరించుకుంటూ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవ పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. ఈ యొక్క నియోజకవర్గంలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే డ్రాలో మొదటి జత, మొట్టమొదటి జత శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో ఎర్రి లింగన్న గారి తారకేశ్వర నాయుడు గారు, చాబోలు, నంద్యాల మండల, నంద్యాల జిల్లా వారి జతను సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క అమూల్యమైన హస్తాల చేతుల మీదుగా డ్రాలో మొట్టమొదటి జతను ప్రారంభించవలసిన ఆహ్వానిస్తున్నాం సార్. ఎర్రి లింగన్న గారి తారకేశ్వర నాయుడు గారు, చాబోలు, నంద్యాల మండల, నంద్యాల జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. రెండవ గౌరవ మంత్రివర్యులైనటువంటి గౌరవ న్యాయశాఖ మరియు ముస్లిం మైనార్టీ సంక్షేమ మంత్రివర్యులైనటువంటి గౌరవనీయులు గౌరవ ఎన్ఎండి ఫారూక్ గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు. ఈ యొక్క నియోజకవర్గంలో తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క గ్రామ ప్రజల ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. మీకు కూడా ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరఫున, సాంబవరం గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ కూడా సహకరిస్తుంది వాళ్ళకి. అలాగే print media, electronic media, live channel, అలాగే సదరు ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులకి, అలాగే ఈ యొక్క గ్రామ ప్రజల ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా సభామూలకంగా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో డ్రాలో మొట్టమొదటి జత వారి యొక్క గౌరవనీయులు మంత్రివర్యుల చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమం కూడా వాదోపవాదాలకు తావు లేకుండా ఈ యొక్క కార్యక్రమం కూడా మంచిగా జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అన్నా, దయచేసి అవుటర్స్ అంతా.